ఈరోజు వీడియోలో ఏంటంటే బాగా ఉయ్యాలన్నమాట. ఉయ్యాల ఉంటుంది కదా ఇంటి ముందు, అది పెట్టడానికి అయితే కనుక బాగా తీసుకొస్తున్నారు. అదనమాట ఎలా పెడతారు ఏంటి అనేది చూద్దాము. కాబట్టి వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరికి చూడండి. చూసి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పుడైతే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ఏదో ఒకటి మాట్లాడు.
అమ్మా కింద వరకు తీసుకొచ్చా ఉంది.
చాలా బరువు ఉందా?
ఇప్పుడు దానికి పెట్టాలి.
దానికి పెట్టాలన్నమాట. దానికి
డ్రమ్ము తీసుకొస్తా. డ్రమ్
డ్రమ్మా ఎక్కడానికా?
మరి అందదు కదా.
బరువు ఉందా డ్రమ్ము? నేను కూడా రావాలా?
వద్దు, నేను తెచ్చేస్తా.
ఇది ఉయ్యాలన్నమాట. పడుకొని ఉంది, మామూలుగా చూపిస్తున్నా.
ఇంకా అక్కడ చైన్ ఉంది.
ఉయ్యాలు పెట్టడానికి చైన్ బాగా కొనుక్కొచ్చారు. ఉయ్యాల పైకి పెట్టడానికి అందదు కాబట్టి డ్రమ్ వేసుకొని, నేను ఇంకా డ్రమ్ ఎందుకా అనుకున్నా, డ్రమ్ మీద ఎక్కి పెట్టడానికి అనమాట ఇది.
మరి అది అందదు కదా, కుర్చీ వేసుకున్నా అందదు.
హైట్ ఉంది.
సో ఇలాంటి రెండు హుక్స్ అయితే కావాలి.
పడుకోకుండా పెట్టాలి ఎవరైనా కూర్చుంటే.
ఎందుకు పడతారు అంత లావు చైన్ ఉంటే? హుక్స్ హుక్ ఒకటి 35 రూపీస్. 35.
మరి అంతకెందుకు వచ్చిద్దా ఉయ్యాల మామూలుగా అది?
దీంతో పాటు 4 ఫీట్ చైన్ ఇది, 4 అడుగులు, 4 ఫీట్. అదొక 4 ఫీట్ ఉంటుంది కదా ఉయ్యాల. మొత్తం 8 ఫీట్. మొత్తం మన స్లాబ్ వచ్చి 10 ఫీట్. అంటే కింద ఒక 2 అడుగులు అంటే ఈ హైట్ వస్తుంది. ఒకవేళ హైట్
అప్పుడు బయట వాళ్ళకి కనిపించాలి కదా, బయట వాళ్ళకి.
అప్పుడు ఇది తగ్గించుకోవచ్చు. ఇది ఇలా పెడతాం కదా, ఇక్కడ వరకు పెడతాం,
అదేలే.
ఇక్కడ వరకు పెడతాం. అంటే ఫస్ట్ చూసుకొని ఒక రింగ్ వదిలేసి పెడతాం.
ఈజీగానే పెట్టేయచ్చే. మరి ఇంకో వైపు పెట్టాలిగా, ఇంకో వైపు వేరే దగ్గర.
ఇంకోవైపు ఈ హుక్ వేసి అది ఉయ్యాల తగ్గించుకోవచ్చు మనకు కావాల్సిన హైట్లో.
ఒకవైపేనా? నేను ఇంకా రెండు వైపులు వేస్తారేమో అనుకున్నా చైను.
నాకు తెలిసి ఇప్పుడు కింద తగిలేస్తుంది అబ్బా, ఇది పక్కన పెట్టు.
ఈరోజు వీడియోలో మొత్తం బావే కనిపిస్తున్నారు, నేను ఏం కనిపించట్లా. నేను పౌడర్ ఏమైనా రాసుకుందామంటే వద్దనేసరికి నేను కనిపించట్లేదు. మొహాన్ని కొంచెం కూడా మేకప్ వేసుకోవడానికి వదలను.
ఒకసారి కూర్చుని చూడు, నేను అది ప్రయోగం. పైకి పెట్టచ్చు, మామూలుగా కూర్చొని చూడు.
వెళ్ళిపోతానేమో, పడదులే. బాగుంది.
బాగుంది. ఇప్పుడు హైట్ సరిపోలేదు అనుకో, ఆ రింగ్ ఉంది కదా, ఆ రింగ్ ఇలా తగ్గించి పైకి పెడతాం, లేదంటే పైన 2 రింగులు తగ్గిస్తాం.
అప్పుడు ఏంటంటే బయట వెళ్ళే వాళ్ళు కనిపించదు కదా, ఎంతైనా సెకండ్ ఫ్లోర్లో కదా ఉన్నది, కనిపించదు కదా.
అంత కింద వాళ్ళు కనిపించాలంటే కనిపించరు, అంత ఉంటే.
నా మొహం బాగా జిడ్డుగా ఉంది కదా,
లేదు బాగుంది,
ఏం కాదు, కనీసం లిప్స్టిక్ కూడా వేసుకొనివ్వలేదు.
అదనమాట. లేదు బాగుంది, సూపర్గా ఉంది.
మరి దగ్గరికి చూపించదు.
పిల్ల ఎవరో హీరోయిన్లా ఉంది. బాగుంది.
ఫొటోస్ కూడా తీయి తమ్నైల్కి పెట్టడానికి. ఫస్ట్ నేనే ఓపెన్ చేశా, ఓపెనింగ్ చేసింది నేనే.
ఓపెనింగ్ ఓపెనింగ్ బాగుంది.
బాగుంది.
ఒకసారి నేను కూడా ట్రై చేస్తాను.
సెకండ్ ఓపెనింగ్ అనమాట.
బాగుంది.
బాగుంది. ఎలా ఉంది? బాగుంది కదా.
నైట్ టైము ఏం చేయనప్పుడు బోర్ కట్టినప్పుడు కాబట్టి కొద్దిగా హైట్ పెడదాం.
హైట్ పెట్టాలి, మరి కిందకి కాళ్ళు ముడుచుకుని ఉన్నట్టు ఉంది.
ఉయ్యాల మా నాన్న కోసం మెయిన్, మా నాన్న కోరిక అనమాట, ఈ ఉయ్యాల కూర్చోవాలని.
మన వాయిస్లు గట్టి కనపడుతుంది కదా, నాకైతే అర్థం కావట్లా. ఫోన్ దగ్గర ఉన్న వాళ్ళది మాత్రం వినిపించిద్ది, దూరంగా ఉన్న వాళ్ళది మ్యాక్సిమం వినిపించిద్దో లేదో తెలియదు. మైక్ కూడా పెట్టుకోలే ఏమి.
ఇందులో దిండ్లు ఉంటాయి కింద కూర్చోవడానికి వెనక, అవి ఉంటే ఇంకా బాగుంటుంది.
దీనిలో ఉంటుంది.
సరే ఉండు, పైన కొద్దిగా హైట్ కూడా తగ్గించేస్తా.
చాలా ఈజీగానే పెట్టొచ్చు. నేను ఇంకా చాలా కష్టం అనుకున్నా ఉయ్యాలు పెట్టడం. సైజ్ తగ్గించడం బాగా కిందకుంది కాబట్టి సైజ్ తగ్గిస్తున్నారు అనమాట.
ఇలా ఉందా? ఏం లేదు, అలా లింక్ తీసి దీనికి వేసేయాలి.
ఇద్దరు కూర్చోవడానికి అవ్వదు కదా.
హైట్ సరిపోద్దా? ఇంకా తగ్గింది కిందకి పెట్టినా
అయ్యో, సరిపోద్దేమో.
ఈ కాళ్ళు అందరేమో అనుకుంటున్నా.
మరి ఇక్కడ పెట్టాలేమో కదా.
ఇక్కడ అక్కడ మళ్ళీ బట్టలు అయ్యి
ఒకసారి కూర్చొని చూడొచ్చుగా తెలిసిద్ది. ఒకసారి కూర్చొని చూడాల్సిందిగా తెలిసింది.
నాకు సరిపోద్ది, మీరు కూర్చోవాలంటే లేదు.
పైకి అయింది కొంచెం.
మళ్ళీ చేస్తున్నా.
ఇంకోసారి ఎక్కాలంటే కుర్చీ వేసుకుని ఎక్కాలి ఇంకా.
సరిపోద్ది.
ఇప్పుడు సరిపోద్ది.
అంటే లేడీస్ కూడా ఎక్కాలి కదా,
ఒకసారి నువ్వు కూర్చుంటే ఎలా ఉందో చూద్దాం హైటు.
నాకు సరిపోతుంది. బాగుంది. అంటే ఈ హైట్ ఉంటే సరిపోతుంది.
సరే ఒక నిమిషం ఆగితే వదిలే, తమ్నెల్ ఫొటోస్ తర్వాత తీసుకుందాం. బాగుంది.
బాగుంది. ఓకే,
ఓకే, ఇలాగే సెట్ చేసుకోవాలన్నమాట. నేనేమో చాలా కష్టం అనుకున్నా, సింపుల్గా పైనే ఉక్సులు పెడితే సరిపోద్ది.
సింపుల్. విడివిడిగా కొనుక్కొని పెట్టేసుకోవాలి.
బాగుంది చైరు.
ఆ చైన్ వచ్చేసి అడుగు 70 రూపాయలు, 4 అడుగులు, 4 ఫీట్.
అడుగుడ. ఇంటికి కలొచ్చినట్టుంది ఉయ్యాలొచ్చాక.
ఆ కలర్కి ఈ కలర్కి బాగా సెట్ అయింది కదా, టైల్స్ కలర్కి ఉయ్యాల
టైల్స్ కలర్స్ కొను, ఈ టైల్స్ను తర్వాత ఏమంటారు తలుపులు ఇవన్నీ మంచిగా ఉన్నాయి.
టేక్ కదా, టేక్ లాగా ఉంది అదనమాట ఉయ్యాల ఇన్స్టాలేషన్.
ఇలాగా చేసుకోవాలి. కుర్చీ అయితే ఇలా ఉందన్నమాట లాస్ట్కి.
సో మా నాన్న ఒకసారి ఇప్పుడు ఇంకోసారి ట్రైల్ వేస్తారనమాట. కూర్చో నాన్న, దేవాంశి గాడు మా నాన్న. సూపర్.
సరిపోయింది, సరిపోయింది మామగారు హైటు.
వెనక్కు జరిగి వెనక్కి కూర్చో, ఆనుకోనాను, ఆనుకుంటే బాగుంటుంది.
చూడు చూడు చూడు
దేవాంశిగా ఎలాగుంది ఉయ్యాల?
అదే అనమాట.
చాలా సంతోషంగా ఉన్నాడు దేవాంశ్.
దేవాంశ్ కూడా హ్యాపీగా ఉన్నాడు. ఉయ్యాల ఉయ్యాల.
దేవాంశ్ ఇంకా అన్నం తినేటప్పుడు రోజు ఇంకా దీని మీద కూర్చొని తింటాడు.
అరే అరే, అరే, దేవాంశ్ గారు డయర్ లేదు, దగ్గరికి వెళ్ళిపోతున్నాం.
మరి దగ్గరికి తీసావు.
ఏం కాదులే, పిల్లడు ఫోటోడే. ఎలా దేవాంశ్, ఓకేకే?
క్లాప్స్ కొట్టు, క్లాప్స్ కొట్టు.
No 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 no.
Claps కొట్టు.
అది.
ఇంకేమైనా చెప్పు ఇంకా దేవాంశ్.
దేవాంశ్ ఫోన్ మాట్లాడు, ఫోన్ మాట్లాడమ్మా. క్లాప్స్ కొట్టు, క్లాప్స్.
క్లాప్స్ కొట్టు, క్లాప్స్ కొట్టు.
బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్ బాయ్ చెప్పు, బాయ్
చెప్పు.
బాయ్.
దండం పెట్టు, దండం.
దండం పెట్టు, దండం పెట్టు, జేజికి దండం పెట్టు.
దండం పెట్టు.
సూపర్. ఈ వీడియోకి అయితే ఇంతే ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఉయ్యాల ఎలా ఉందో కామెంట్ చేయండి.
Okay friends, bye.
Bye Devansh, bye చెప్పు, బాయ్ బాయ్ చెప్పు.
బాయ్ చెప్పు. బాయ్ బాయ్.
బాయ్ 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 చెప్పు. బాయ్.
ఎక్సైట్మెంట్లో ఉన్నాడు ఉయ్యాల, ఎక్సైట్మెంట్లో. Bye, okay bye.